భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఆర్ వెంకటాపూర్ గ్రామంలో ఆదివారం ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు జరిపారు. అయితే జయంతి వేడుకలు అనంతరం ఆదివారం రాత్రి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. దాంతో దళిత సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాల నేతలు కలిసి పెద్ద ఎత్తున రాస్తారోకోలు నిర్వహించారు. భారత రాజ్యాంగాన్ని రచించి దేశానికి మార్గదర్శకంగా నిలిచిన అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. అంబేద్కర్ విగ్రహ ధ్వంసానికి పాల్పడ్డ దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
అంబేద్కర్ కు రక్షణ కల్పించాలి. అంబేద్కర్ కు రక్షణ కల్పించాలి. అంబేద్కర్
జై భీమ్! జై భీమ్! జై భీమ్! We want justice! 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 జై భీమ్!